ఫ్రెండ్స్, పర్ డే 3000 రూపాయల నుంచి 5000 రూపాయలు ప్రాఫిట్ ఎలా వస్తుందో చూడండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ టేబుల్ ఉంది చూడండి. ఈ టేబుల్ అంటే ఈ టేబుల్ వరకే 3000 అంట. దాని చుట్టూ ఒక 4 కుర్చీలు, అది ఒక 1800. ఇది కాకుండా మీకు జత కుర్చీ 1800 అంట. అక్కడ చూడండి, ఈ క్వాలిటీ ఉంది చూడండి, ఇది జత 1800 అంట. కావాలంటే రేట్ అడగండి, తగ్గించి ఇస్తామంటున్నారు. అంటే జత అది ఎంత పడుద్ది? మనం కొనేటప్పుడు 600కు మించి పడదు జత. నేను చెప్పేది జత 600కు మించి పడదు. వీళ్ళు జత 1800 చెప్తున్నారు. క్వాలిటీ చూడండి అంటున్నారు. యాక్చువల్లీ క్వాలిటీ అయితే బాగానే ఉంది, అది చూశాను. కాకపోతే కాస్ట్ చూడండి. ఇప్పుడు ఎంత రేటు మాట్లాడినా మహా అంటే ఒక 1300-1400కి తగ్గొచ్చు, ఓకేనా? ఆ విధంగా చూసుకోండి. పోనీ 1300కే అనుకుందాం. 1300కి జత అమ్మేస్తున్నారంటే వీళ్ళు తెచ్చింది 600కి, 700 రూపాయలు ఒక జత అమ్మితే వచ్చేస్తుంది. ఒక జత అమ్మితే కుర్చీ వచ్చేస్తుంది. ఇంకా ఆ టేబుల్ చూడండి, 3000 రూపాయలు అంటున్నారు టేబుల్. ఆ టేబుల్ అసలు ఎంతమంది నిలబడి చూస్తున్నారు అనుకుంటున్నారు? చాలామంది నిలబడుతున్నారు, చూస్తున్నారు, వాళ్ళకి కావాల్సింది తీసుకొని వెళ్ళిపోతున్నారు. ఫోల్డింగ్ స్టూల్ చూడండి. ఈ ఫోల్డింగ్ స్టూల్ గురించి మన ఛానల్లో సుమారు ఒక 4 సార్లు వీడియో చేసి ఉంటా. ఫోల్డింగ్ స్టూల్ కావచ్చు, నెక్స్ట్ మీకు చిన్న చిన్న మీకు టేబుల్ టైప్లో ఉంది చూడండి. అవన్నీ కూడా 1000 రూపాయలు, 1500 అలా రకరకాల రేట్లు చెప్తున్నారు. అన్నీ కూడా డబల్ కన్నా ఎక్కువ రేట్లు ఉన్నాయి. మొత్తం స్టాక్ ఇక్కడ మొత్తం ఉన్న స్టాక్ చూసుకుంటే ఈజీగా 1.5 లక్షలు, 2 లక్షల వరకు స్టాక్ ఉంటుంది. కానీ వాళ్ళు షాప్ తీసుకోకుండా రోడ్డు పక్కనే పెట్టి అమ్ముతున్నారు. ఎందుకంటే నార్మల్గా జనాలు అటు అంటే ఒక సిటీలో వెళ్ళే జనాలకి ప్రత్యేకించి ఏదైనా ఇంటికి తీసుకుని వెళ్ళాలంటే, ఫర్నిచర్ షాప్కి వెళ్ళాలంటే అంత ఆలోచన ఉండదు, తర్వాత చూసుకుందాంలే అనుకుంటారు. అదే రోడ్డు పక్కన పెట్టినప్పుడు ఏమవుద్దంటే ఆటోమేటిక్ వెళ్ళే వాళ్ళు బైక్ కావచ్చు, వాళ్ళ కారు కావచ్చు, ఆపి చూసి ఏది అవసరమో పట్టుకొని వెళ్ళిపోతారు. ఇదే అన్నమాట వీళ్ళకి ఉండే ప్లస్. ఇప్పుడు ఫర్నిచర్ షాప్స్ అంటే అది సిటీ లోపల ఉంటుంది. సిటీ లోపల ఆ ట్రాఫిక్లో వెళ్ళి ఏం తీసుకొని వస్తాంలే, మళ్ళీ ఇంకోసారి చూసుకుందాం, ఇంకోసారి కొందామని వాళ్ళ అవసరం ఉన్నా కూడా అలా అనుకుంటారు ఎవరైనా. అదే రోడ్డు పక్కన అనేటప్పుడు ఇటువంటిది ఉన్నప్పుడు ఒక 2 తీసుకొని వెళ్ళిపోతాం, ఒక 4 తీసుకెళ్దాం ఇంటికి అవసరం అవుతుంది అని. కారులో వెళ్ళే వాళ్ళు కూడా పార్కింగ్ ఇబ్బంది ఏం లే, కారు పక్కన ఆపుతున్నారు, వచ్చి చూసుకుంటున్నారు, వాళ్ళకి ఏది అవసరమో కారులో వేసుకొని వెళ్ళిపోతున్నారు. కనుక ఇది ఒక బెస్ట్ బిజినెస్ ఐడియా. ఈ విధంగా రోజుకి 10 మంది కొనుక్కున్నా చాలు, 10 మంది కాదు ఒక 6-7 కొన్నా కూడా ఈజీగా రోజుకి 5000 రూపాయల వరకు ప్రాఫిట్ ఉంటుంది. అన్ని డెడ్ చీప్ రేట్స్. ఇవన్నీ కూడా మీరు మ్యానుఫ్యాక్చరర్స్ మొత్తం హైదరాబాద్లోనే ఉన్నారు, మీరు హైదరాబాద్ నుంచే మీ ప్రాంతానికి తీసుకొని రావచ్చు. కానీ కండిషన్ ఒకటే, సిటీలో మార్కెట్ చేయాలి. City, city, city. ఎందుకంటే చిన్న చిన్న విలేజెస్లో ఎక్కువ మంది కొనరన్నమాట, మనకి అంత ప్రాఫిట్ ఉండదు. సిటీలో అంటే చూడండి, 2 లక్షల రూపాయలు స్టాక్ ఉంది ఇక్కడ రోడ్డు పక్కనే. అంత స్టాక్ ఎందుకు షాప్లో పెట్టకుండా ఇక్కడ పెట్టారు? షాప్ అంటే మళ్ళీ దానికి అడ్వాన్స్ రెంట్ ఇవన్నీ అవసరం లేదు. రోడ్డు పక్కనే ఇటువంటి బిజినెస్లు బాగుంటాయి. నేను ఆల్రెడీ మీకు 5 సీటర్ సోఫా కూడా రోడ్డు పక్కన పెట్టి అమ్మేది మీకు చూపించాను. 18,000 చెప్పి 13-14 వేలకి ఇచ్చేస్తున్నారు. సో రోడ్డు పక్కన బిజినెస్ ఉండదని మాత్రం అనుకోవద్దు. మంచి బిజినెస్ మీరు హైదరాబాద్ నుంచి తీసుకొని వచ్చి చక్కగా ట్రై చేయండి. నెలకి 1,00,000 రూపాయలకి ఆదాయం.